జై భీమ్. నేను సంగటి మనోహర్ మహాజన్, వ్యవస్థాపక జాతీయ సమన్వయకర్త, సౌత్ ఇండియా ఉద్యమ సమితి ఎస్ఐయుఎస్, మన ప్రాంతం మన ప్రయోజనం, మరియు వ్యవస్థాపక జాతీయ కన్వీనర్, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి ఆర్హెచ్పిఎస్. రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించుకుందాం. Welcome to South India Media, మన మీడియా మన ప్రాంతం. మిత్రులారా, నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి దేశవ్యాప్తంగా పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలను భారత ఎన్నికల సంఘం నిర్వహించినటువంటి తీరు విధానం పైన ఈ యొక్క వీడియో విశ్లేషణను చేయడం జరుగుతూ ఉంది. వాస్తవానికి భారత ఎన్నికల సంఘం ఏ ఉద్దేశంతో, ఏం ఆశించి ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలతో ఎన్నికలతో పాటు వివిధ రాష్ట్రాల శాసనసభ ఎన్నికలను నిర్వహించిందో ఎవరికైనా అర్థమవుతుందా? అసలుకు ఎన్నికలు నిర్వహించినటువంటి తీరు విధానాన్ని ఒకసారి నిశితంగా గమనిస్తే ఏం ఆశించి భారత ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహించిందో మనకి ఎవరికి అర్థం కాని పరిస్థితి కాదండి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి అటు పార్లమెంటుకు కానీ, అటు లోక్సభకు కానీ, ఇటు రాష్ట్రాల విధాన సభలకు కానీ ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తారు? ఎన్నికలు నిర్వహించడం వల్ల దేశానికి ప్రయోజనం ఏంటి? ఎన్నికల నిర్వహణ ఉద్దేశం ఏంటి? లక్ష్యం ఏంటి? స్ఫూర్తి ఏంటి? గొప్పతనం ఏంటి అనే అన్నటువంటి విషయాలన్నిటిపైన మనము నిజంగా చర్చించుకుంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. వాస్తవానికి ఈ యొక్క పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసే దిశగా, మరింత పటిష్టం చేసే దిశగా, మరింత ఇది చేసే దిశగా సాగాల. కానీ ఇవాళ ఎన్నికలు తూతూ మంత్రంగా, బాధ్యతారాహిత్యంగా, ఏదో నిర్వహించినమంటే నిర్వహించినమన్న చందంగా ఇవాళ ఎన్నికల నిర్వహణ ప్రహాసనం అనండి, అది వచ్చేసి ఒక ఒక క్రతువు అనండి, ఇంకొక పేరు ఏదైనా పెట్టండి, కానీ ఎన్నికలు నిర్వహించినటువంటి తీరు నిజంగా చాలా చాలా దారుణమైనటువంటిది. ఏ ఈ నిర్వహించడం వల్ల ఒరిగేదేముంది? కాదండి. భారత ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహించడం వల్ల ఏం ఏం ప్రయోజనం వచ్చింది?
ఎక్కడైనా ఒక కొత్తదనం వచ్చిందా? ఎక్కడైనా ఒక సంస్కరణ జరిగిందా? ఎక్కడైనా వచ్చేసి ఒక మార్పుకు నాంది పలికినారా? శరామాములే శరామాములే శంఖంలో పోస్తే తీర్థం అనేటట్టు ఏమి ఆ ప్రహసనం అనేది ఒక ముక్కుబడిగా, ఒక సాంగ్యం లెక్కన, ఒక క్రతువు లెక్కన నిర్వహించారే తప్ప ఎన్నికలు నిర్వహించడం వల్ల భారత ప్రజాస్వామ్యం మరింత బలోపేతం చేసే దిశగా ఏమన్నా సాగిందా? ప్రపంచ దేశాలన్నీ భారత ఎన్నికల ఎన్నికలు నిర్వహించిన తీరుపైన ఆ ఉత్సాహతను వ్యక్తం చేస్తున్నాయంటబ్బా. ఈ ఈ భారతదేశంలో జరిపినటువంటి ఎన్నికల ఎన్నికలలో చోటు చేసుకున్నటువంటి ఈ యొక్క లొసుగులు, లోపాలు, కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, అడ్డదారుల్లో, అక్రమ పద్ధతుల్లో, తప్పుడు మార్గంలో గెలవడాలు అన్నటువంటివి ప్రపంచ ప్రజాస్వామ్య దేశాలకు తెలియవు. తెలియక వాళ్ళు వచ్చేసి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియను ఉత్సాహ ఎన్నికల ప్రక్రియపై ఉత్సాహాన్ని ప్రదర్శించింటారు, ఉత్సాహాన్ని కనపరిచింటారేమో కానీ వాస్తవానికి భారతదేశంలో అంతర్లీనంగా ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా అపహాస్యం పాలవుతున్నదో ప్రపంచ దేశాలకు తెలియదు. భారత ఎన్నికల సంఘం ఎప్పు ఏమైనా ఏమి ఏ డబ్బు పంచడాన్ని, మద్యం పోయడాన్ని, ప్రలోభాలకు గురి చేయడాన్ని, బెదిరింపులకు, దౌర్జన్యాలకు పాల్పడే వారిని ఉక్కుపాదం మోపిందే వాళ్ళపైన ఏమన్నా? భారత ఎన్నికల సంఘము ఏం చేసింది? వాళ్ళ యొక్క విధులను ఏమి నిర్వహించినారంతే. ఆ విధుల్లో చోటు చేసుకున్నటువంటి, ఆ నిర్వహణలో చోటు చేసుకున్నటువంటి అవకతవకల పైన కానీ, అక్రమాల పైన కానీ ఎక్కడైనా ఎప్పుడైనా ఈ డెబ్బై ఎనిమిది డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో కఠినాతి కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నదా అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇవాళ కొత్త పాత పాత కొత్త సీసాలో పాత సారా పోసినట్టు ఏం చేసింది మమ అనిపించిందండి. భారతదేశంలో ఎన్ని జరిగిన ఎన్నికల ఎన్నికల తీరును నిజంగా ఒకసారి గమనిస్తే అసలు మమ అనిపించింది. ఎక్కడే కానీ ఎక్కడే కానీ ఏమి ఒక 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 ఏమంటారు ఒక పారదర్శకత ఎన్నికలను, జవాబుదారితనంతో కూడినటువంటి ఎన్నికలను నిర్వహించినట్టుగా మాకైతే అనిపించడం లేదు, కనిపించడం లేదు, వినిపించడం లేదు.
ఏం ఏం చేసినారు? ఎన్నికలు నిర్వహించినారు, చేతులు దులుపుకున్నారండి, అంతే మీరు చేయగలిగింది. ఆ ఎన్నికల నిర్వహణ విధానంలో ఉన్నటువంటి ఆ యొక్క వాటిని రూపుమాపినారా? గతంలో రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు ఎలాగైతే నిర్వహించినారో దాదాపుగా ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా అదే విధంగా నిర్వహించిన కొత్తదనం ఏముంది? మీరు నిర్వహించిన ఎన్నికల నిర్వహణ విధానంలో కొత్తదనం ఏముంది? సంస్కా సంస్కరణ శీలంగా ఉందా? మార్పుకు నోచుకునే దిశగా ఉందా? ప్రజాస్వామ్యం మరింత పటిష్టమయ్యే దిశగా మీ ఎన్నికల నిర్వహణ ఉందా? ప్రజాస్వామ్యం మరింత బలోపేతం అయ్యే దిశగా మీ ఎన్నికల నిర్వహణ ఉందా? ఊరికి అధికార మార్పిడి జరుగుతుందండి, అధికార మార్పిడి జరుగుతూ ఉంది. మీ మీ యొక్క మోటోనే ఏమి పటిష్టమైనటువంటి బలోపేతమైనటువంటి ఎన్నికల నిర్వహణకు మీ మీ యొక్క ట్యాగ్ లైనే ఉంది. అలాగా ఇవాళ ఎంటైర్ మీరు మంచి ఉద్దేశంతో ఎన్నికలు నిర్వహించాలని చూసినా రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ పార్టీలు కుట్రపూరితంగా, మోసపూరితంగా, దురుద్దేశపూర్వకంగా ఈ ఎన్నికలలో పాల్గొన్నాయి. ఎన్నికల యొక్క ప్రక్రియను అపహాస్యం పాలు చేసినాయి. ఎన్నికలను కంప్లీట్గా అసలుకు ఎన్నికలే కాదన్నట్టుగా చేసినటువంటి వాతావరణము, పరిస్థితి ఇవాళ భారతదేశంలోనూ, తెలుగు రాష్ట్రాలలోనూ, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనూ కొనసాగుతూ ఉంది, కొనసాగింది. దీనికి ఎక్కడే కానీ కారణాలు చెప్పరు, దీనికి ఎక్కడే కానీ సమాధానాలు చెప్పరు, దీనికి ఎక్కడే కానీ ఏం చెప్పరు. ఆహా ఓహో అని జబ్బలు దర్చుకోవడము, సంకలు ఎగరేసుకోవడము, ఏమి మేము బా బాగా నిర్వహించినాం, అరవై రెండు కోట్ల నాలుగు లక్షల మంది ఎన్నికల్లో పాల్గొన్నారు, అందులో ముప్పై ఒక్క లక్ష ముప్పై ముప్పై ఒక్క కోట్ల మంది మహిళలు పాల్గొన్నారు, వాళ్ళు పాల్గొన్నారు, వీళ్ళు పాల్గొన్నారని చెప్పడమే తప్ప ఆ పాల్గొన్నటువంటి దాంట్లో ట్రాన్స్పరెంట్గా, అకౌంటబిలిటీగా ఉందా, పారదర్శకత జవాబుదారితనంతో కూడుకున్నటువంటిది ఎన్నికలుగా ఉన్నాయా, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగాయా, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగాయా, అక్రమాలు అవకతవకలు లేకుండా ఎన్నికలు జరిగాయా, జరిగినాయని మీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పగలరా? చెప్పలేరు. ఏదో ఎన్నికలు క్రతువు, ఎన్నికల ప్రహాసనం ముగి ముగించాలా, ప్రక్రియను ముగించాలా అనేటువంటి ధోరణి తప్ప ఈ ఎన్నికలు సజావుగా, సక్రమంగా, నిష్పక్షపాతంగా, నిజాయితీగా ఒక బాధ్యతాయుతంగా అందరూ బా బాధ్యత వహించి జర జరపాలా, ఏమి తద్వారా భారత ప్రజాస్వామ్యం మరింత మెరుగవ్వాలా అనే కోణము, అనే ఆలోచన ఏ ఒక్కరికి లేదండి. అటువంటి వాతావరణము, అటువంటి చైతన్యము, అటువంటి స్పృహ, అటువంటి అవగాహన కలిగించాలి. కానీ రాజకీయ పార్టీలు అవి అవి ఎంతసేపు ఉన్నా కూడా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నాయి, బాధ్యత లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎంత విచ్చలవిడిగా డబ్బు పంచినారండి. తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్లో డబ్బు వెల్లువల పరిచినారు. అసలుకు ఒక ఒక మద్యం ఏరులై పారించినారు. ప్రలోభాలకు, విపరీతమైనటువంటి ప్రలోభాలకు గురి చేసినారు. ఎన్ని రకాలుగా తప్పులను చేయాలనో ఎన్నికల్లో అన్ని రకాలుగా తప్పులకు పాల్పడినాయి రాజకీయ పార్టీలు, బడా రాజకీయ పార్టీలు, కార్పొరేట్ రాజకీయ పార్టీలు, సాంప్రదాయ రాజకీయ పార్టీలు, వారసత్వ రాజకీయ పార్టీలు, అవినీతి లంచగొండి తనంతో కూడినటువంటి రాజకీయ పార్టీలు, ఆధిపత్య రాజకీయ పార్టీలు. ఇది ఇది మనం జరుపుకున్నటువంటి ఎన్నికల నిర్వహణ తీరు, నిర్వహించుకున్నటువంటి తీరు ఇది. పేరుకేమో ఏమి ఎన్నికల ప్రహసనము దాదాపు రెండు నెలల పాటు జరిగింది. ఎన్నికలకు ప్రిపరేటరీ మీటింగులు పెట్టుకున్నారు, స సన్నద్ధత మీటింగులు పెట్టుకున్నారు, సన్నాహక మీటింగులు పెట్టుకున్నారు, షెడ్యూల్ ప్రకటించుకున్నారు, నోటిఫికేషన్లు ఇచ్చినారు, నామినేషన్లు స్వీకరించినారు, నామినేషన్ల పరిశీలన చేసినారు, నామినేషన్ల విత్డ్రాకు ఉపసంహరణకు సమయం ఇచ్చినారు. తర్వాత నికర నా నికర నామినేషన్లకు ఏమి ఒక ప్రచారానికి వ్యవధి ఇచ్చినారు. ఎన్నికల్లో ఎన్నికలు జరిపినారు, ఓటింగ్ జరిపినారు. ఓటింగ్లో చోటు చేసుకున్నటువంటి మతలబు ఏదైతే ఉందో దాన్ని పసిగట్టలేకపోయినారు. అది ముందు రెండు నెలల ముందు ఆ యొక్క ఎన్నికల నిర్వహణ విధానానికి తూట్లు పొడిచినారా? సంవత్సరం ముందే తూట్లు పొడిచినారా? వారపు ముందు తూట్లు పొడిచినారా? ఓటింగ్ రోజు, ఎన్నికల రోజు తూట్లు పొడిచినారా నిబంధనలకు? అంటే కనుక ఏమి దాన్ని పసిగట్టడంలో భారత ఎన్నికల సంఘం ఘోరంగా వైఫల్యం చెందింది. ఎస్, భారత ఎన్నికల సంఘం ఘోరంగా ఓ వైఫల్యం చెందింది. ఎన్నికల నిర్వహణ విధానంలో చోటు చేసుకున్నటువంటి లొసుగులు, లోపాలు, కుట్రలు, కుతంత్రాలు, మోసాలను పసిగట్టడంలో భారత ఎన్నికల సంఘం వైఫల్యం చెందింది.
ఇవాళ రాజకీయ ఏం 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 ఒరిగిందండి? కొంతమంది ఎంపీ ఎంపీలు ఎమ్మెల్యేలు కొంతమంది చట్టసభలకు రాకుండా పోయేలా చేసినారు. కొన్ని పార్టీలు అధికారానికి వచ్చేలా చేసినారు, కొన్ని పార్టీలు అధికారంలోకి రాకుండా చేసినారు. మీరు చేయగలిగింది ఇదే. ప్రజలు ప్రజాస్వామ్యం గెలిచే ఎన్నికలను మీరు నిర్వహించారా? భారత ఎన్నికల సంఘాన్ని స్ట్రైట్గా అడుగుతున్నా, మీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పగలరా? ఎస్, బా ప్రజలు ప్రజాస్వామ్యం గెలిచింది మేము నిర్వహించినటువంటి ఎన్నికల వల్ల అని చెప్పగలరా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇవాళ ఎంత ఎంత భావదరిద్ర్యం అండి అసలు. భారతదేశంలో ఇటువంటి వ్యవస్థ, ఇటువంటి నిర్వహణ, ఇటువంటి ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి వాతావరణం ఉండడము సిగ్గుచేటు. ఎక్కడైనా అభివృద్ధి చెందిన దేశాలలో, ఎక్కడైనా ఏమి సంపన్న దేశాలలో ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలు నిర్వహించుకుంటారా? ఇలాంటి అసలుకు ఏం జరుగుతుందో లోపల, ఎలా ఎవరికి పడుతుందో, నే నా అభిప్రాయానికి నా అభిష్టానికి వ్యతిరేకంగా ఏమి నా ఓటు నమోదవుతుందని ఏమి తెలుస్తుంది, అనుమానం ఉంది. అయినా కూడా ఈ ఈ వ్యవస్థనే కొనసాగిస్తున్నారు. అభివృద్ధి చెందిన దేశాలు ఏమి ఈ టెక్నాలజీని వాడలేదు. ఈ టెక్నాలజీతోటి మీరు అనుకుంటున్నారు, సుప్రీంకోర్టు అంటుంది ఈ ఈవీఎంల పైన ఏమి మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి అని అడుగుతుంది. కానీ మరి ఓటర్కు డబ్బు పంచే రాజకీయ పార్టీలను చూస్తున్నాం, డబ్బులు తీసుకునే ఓటర్లను చూస్తున్నాం, మద్యానికి అలవాటు పడిన ఓటర్లను చూస్తున్నాం, మద్యాన్ని పోపించే రాజకీయ పార్టీలను చూస్తున్నాం. ప్రలోభాలకు గురి చేసే గురి చేయడం లేదా? ఇవి వాస్తవాలు కాదా? ఇది గ్రౌండ్ రియాలిటీ కాదా? డబ్బు తీసుకుంటున్న ఓటర్లను ఓటర్లను ఏమన్నా మీరు పట్టుకుంటున్నారా? డబ్బును పంచే రాజకీయ పార్టీలను మీరేమన్నా ఉక్కుపాదం మోపుతున్నారా? ఇది నిజాలైనప్పుడు, ఇవన్నీ వాస్తవాలైనప్పుడు ఈవీఎంలలో ట్యాంపర్ జరగదని, మ్యానిపులేట్ జరగదని మీరు ఏ రకంగా చెప్పగలరు? ఆధారాలు కావాలంటారు. ఆ పక్క ప్రపంచ దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు మరి ఎందుకు కానీ ఈవీఎంలను వాడడం లేదో మీరు చెప్పగలరా? కాదండి. ఎందుకు ఈ యొక్క గొప్ప పెద్ద ఈ భారతదేశము ఇటువంటి ప్రజాస్వామ్య దేశంలో ఈ ఈ రకమైనటువంటి నిర్వహణ, ఎన్నికలు ఈ వ్యవస్థతోటి నడపడం వల్ల ఏ ఎక్కడైనా కూడా ప్రజాస్వామ్యం మరింత మెరుగవుతుందా? మరింత బలోపేతం అవుతుందా? నియంతృత్వానికి దారి తీయదా? నిరంకుశత్వానికి దారి తీయదా? ఈ నియంతల వై నియంతల వై వైఖరిగా మారదా ఇటువంటి ఆలోచన?
కాబట్టి భారత ఎన్నికల సంఘము స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థగా ఉంటున్నా కూడా వారికి రాజ్యాంగం ప్రసాదించినటువంటి అధికారాలను, హక్కులను వారు సక్రమంగా వినియోగించుకోవడం లేదు అని చెప్పేసి మాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్లకు వంత పాడడం, వాళ్లకు ఫేవర్ చేయడం, వాళ్లకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరించడం లాంటివి అనైతిక, అనాగరిక, అప్రజాస్వామిక పద్ధతులకు పాల్పడుతున్నారే తప్ప స్వేచ్ఛగా వాళ్ళకున్న అధికారాన్ని వినియోగించుకోవడం లేదు అని చెప్పేసి మాకు తెలుస్తూ ఉంది. ఇవాళ ఎంత దారుణమైన పరిస్థితులు ఇవాళ దేశంలో కొనసాగుతున్నాయి. ఇవి ఇవి ఎన్నికలు అంటారా? ఏ ఏం ఆశించి మీరు ఈ ఎన్నికలను జరుపుతున్నారు? ఏం కోరి ఏమి ఏం ఏం ఏంటి నాకు అర్థం కావడం లేదు. కాబట్టి మిత్రులారా, ఏమి ఈ ఎన్నికల ప్రహాసనం పైన, ఎన్నికల క్రతువు పైన, ఎన్నికల నిర్వహణ పైన, ఈ యొక్క ఈవీఎంల ఎన్నికల అక్రమాల పైన, ఈవీఎంల అవకతవకల పైన, అడ్డదారుల్లో అక్రమ పద్ధతుల్లో తప్పుడు మార్గంలో గెలిచే తీరు పైన, వైఖరి పైన, విధానం పైన రోజు ప్రజలను చైతన్యవంతులను చేస్తాం. ఎస్, ప్రజలను అవగాహన పరులను చేస్తాం, ప్రజలకు స్పృహ కలిగిస్తాం, ప్రజలకు మనోవికాసాన్ని కలిగిస్తాం, చైతన్యాన్ని కలిగిస్తాం. ఏమి ఈ వ్యవస్థకు, ఈ ఈ దుర్మార్గమైనటువంటి వ్యవస్థకు అడ్డు అడ్డుకట్ట వేసే వరకు ప్రజలను ఎడ్యుకేట్ చేస్తాం, సెన్సిటైజ్ చేస్తాం, ఆర్గనైజ్ చేస్తాం, వారిని అన్ని రకాలుగా తర్ఫీదిస్తాం, వారిని అవగాహన పరులను చేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తూ, రేపు రేపు ఈ రా ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నటువంటి ఈ ఎన్నికల నిర్వహణ విధానం పైన రాష్ట్రాల వారీగా, ప్రాంతాల వారీగా, సౌత్ ఇండియా వారీగా, అదేవిధంగా నార్త్, ఈశాన్య, మొత్తం మధ్య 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 భారతం, ఉత్తర భారతం, దక్షిణ భారతం, ఈశాన్య భారతం, ఈ రకంగా ఓవరాల్గా భారతదేశ వ్యాప్తంగా జ ఎన్నికలు జరిగినటువంటి తీరును విశ్లేషిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, ఈ ఎన్నికలు ఈ ఎన్నికల్లో ప్రజలు, ప్రజాస్వామ్యం ఘోరంగా ఘోరంగా ఓటమి చెందారు అని చెప్పేసి మేము భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై సౌత్ ఇండియా, జై భారత రాజ్యాంగం.